ఇక మొదలెడదామా?
హలో ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వచ్చేసా మరో వంటకంతో. ఈరోజు అయితే మొట్ట చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ వేడైంది. 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇవి దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. చేపల పులుసు అంటేనే ధనియాలు, జీలకర్ర, మెంతులు కంపల్సరీ వేయాలి. అది వేస్తేనే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. స్టవ్ని సిమ్లోకి మార్చుకుంటున్నాను. వేగిపోయాయి, ఇవి పక్కన పెట్టుకుంటున్నాను. తిరిగి ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి వేయించుకోవాలి. నేనైతే 1 కేజీ చేపలను అయితే తీసుకొచ్చాను. దానికి సరిపడా గ్రేవీ కోసం ఉల్లిపాయల్ని కట్ చేసి ముక్కలుగా చేసి ఇలా నూనె వేసి వేయించుకుంటున్నాను. కొద్దిగా ఉప్పుని చల్లుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మెత్తబడుతుంది. మూత పెట్టి ఒక 3 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకుందాం. 3 మినిట్స్ అంటే అలాగే మూత పెట్టి వదిలేయద్దండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకాస్త ఉల్లిపాయలు అయితే ఉడకాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి.
స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర మిశ్రమంలో ఈ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసి మిక్సీ పట్టి ముద్దలా చేసి పెట్టుకోవాలి. నీట్గా కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో 1 టీ స్పూన్ పసుపు, 4 చెంచాల కారాన్ని వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమాన్ని ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడిని దాంట్లో ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్స్ చేసి ముద్దలా ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఈ మసాలానంతా ముక్కలకి ఇలా పట్టించుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే మసాలా అనేది ముక్కకి బాగా పట్టుకోవడం వల్ల రుచి అనేది బాగా తెలుస్తుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. చేపల పులుసుకి ఇలా చేపల పులుసు చేసుకోవాలంటే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలు అయితే బాగుంటుందండి వండుకోవడానికి. ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది మనం కలిపేటప్పుడు. కడాయి అయితే వేడైంది. ఇప్పుడు కొంచెం లో హై ఫ్లేమ్లోకి మార్చుకుంటున్నాను స్టవ్ని. కిలో చేపలు కాబట్టి 4 టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర. నేను జీలకర్ర కొంచెం ఎక్కువే తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మీరు స్కిప్ చేసుకోవచ్చు. 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 4 రెబ్బల కరివేపాకు.
కొద్దిగా కొత్తిమీర. స్టవ్ని మొత్తం మీడియం ఫ్లేమ్లోకి మార్చేస్తాను. పచ్చిమిరపకాయలు, జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని వేసేసుకుంటున్నాను. మసాలా కలిపిన చేప ముక్కలు. ముక్కల్ని కొంచెం స్లోగానే కలుపుకోవాలి, ఎందుకంటే అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ముక్క అలా ఉంటేనే చూడ్డానికి కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా కొంచెం మనకు కూడా టెంప్టింగ్గా అనిపిస్తుంది. నేను వెడల్పు గిన్నె తీసుకున్నా కూడా కిలో చేపలంటే ఫుల్గా నిండిపోయిందండి గిన్నెలో. ఇప్పుడు మూతని పెట్టి ఒక 3 to 5 minutes వరకు కుక్ చేసుకుందాం. చేప ముక్క అనేది నూనెలోనే కుక్ చేసుకోవాలి, అందుకే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మసాలా ఉంది కాబట్టి అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఒక 3 to 5 minutes అయితే మూత పెట్టి కుక్ చేసుకుందాం. అలా అని అలాగే మూత పెట్టి వదిలేయకుండా మధ్యలో మూత తీసి చూస్తూ స్లోగా కలుపుతూ ఉండాలి. చూస్తున్నాను మూత తీసి. ఇప్పుడు కొంచెం ముక్కల్ని స్లోగా కొంచెం రివర్స్ చేసి వేసుకుందాం. చేపల పులుసు అనేది అరగంటలో అయిపోతుంది. వండుకోవడం ఈజీ అండి. కాకపోతే ఈ మసాలా మిశ్రమం అనేది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవడమే కొంచెం టైం పడుతుంది. అది రెడీ అయిందంటే కర్రీ అవ్వడం చాలా తక్కువ టైమే.
ఇప్పుడు ముక్కలన్నీ తిప్పుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ముక్క తొందరగా ఉడికి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ముక్కల్ని అటు ఇటు తిప్పుతూ కుక్ చేసుకోవాలి. మొట్ట చేపల పులుసు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇష్టపడని వాళ్ళు అసలు ఎవరు ఉండరేమో. మొట్ట చేప పులుసుకే రుచిగా ఉంటుంది. ఫ్రై కూడా ట్రై చేశాను, బట్ అంత టేస్ట్ అనిపించలేదు, నాకు అంతగా కుదిరినట్టు అనిపించలేదు. ఫ్రైకి అయితే వేరే ఫిషెస్ చేస్తాను. ఆల్రెడీ ఒకసారి మీకోసం అయితే ఫిష్ ఫ్రై అయితే పోస్ట్ చేశాను. ఇది మొట్ట చేప అంటే పులుసుకే చాలా ఫేమస్ అనమాట. సో నేనైతే మొట్ట చేపలు ఎప్పుడు తీసుకొచ్చినా పులుసే పెడతానన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే అద్భుత. మూత తీసి చూసుకుందాం. చూస్తున్నారు కదా, నాకు కొంచెం కుక్ అయినట్టు తెలుస్తుంది పీస్ అయితే. ఇది కలుపుకున్న విధానమే కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ వండడం అయితే ఈజీ, టేస్ట్ అయితే అద్భుతం అంటే మహా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. మాదైతే తెలంగాణ స్టైల్లో మొట్ట చేపల పులుసు నేను చేసి చూపిస్తున్నాను. ఈ పులుసు ఎలా చేయాలి, ఈ విధానం అనేది, ఈ వంట అనేది నాకు మా అమ్మగారు నేర్పించారు. ఈ చేపల పులుసు అనేది మా అమ్మ నేర్పించారండి. మా అమ్మ నుండే నాకు ఈ వంటకం అనేది వచ్చింది. నేను ఇంట్లో కూడా పెళ్లి తర్వాత ఇంట్లో ఎన్నిసార్లు చేసినా సేమ్ టేస్ట్తో కుదురుతుంది. నేను పెళ్లి తర్వాత చాలాసార్లు ట్రై చేశాను, బట్ ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్తో కుదురుతుంది. అది మా అమ్మ మహిమే అని చెప్పుకోవచ్చు. నేను వండే నాన్ వెజ్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మా అమ్మ నేర్పించిన వంటకాలే అండి. ఇప్పుడు లాస్ట్గా చింతపండు రసం. గ్రేవీకి సరిపడా వాటర్ని పోసుకుంటున్నాను అండ్ మసాలా కలిపిన బౌల్వే వాటర్ అనేది తీసుకుంటున్నాను. దాంట్లో ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ముక్క మునిగే వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇది మరగడం వల్ల పులుసు అనేది చిక్కబడుతుంది. మీరు ఇప్పుడు ఈ స్ట్రక్చర్లో చూస్తున్నారు కదా, ఇది మరిగిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకుంటున్నాను. పైనుండి కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత అసలు కలపాల్సిన అవసరం కూడా లేదండి. మూత పెట్టి దీన్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత సిమ్లోకి మార్చుకొని కుక్ చేసుకుందాం. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడింది. ఇందాక చూపించిన స్ట్రక్చర్కి ఇప్పుడున్న స్ట్రక్చర్కి చాలా తేడా ఉంది కదా. ఇప్పుడు కొంచెం చిక్కబడింది, పులుసు అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడే వరకు కుక్ చేసుకుందాం. స్లోగా కలుపుకుంటున్నానండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయన్న భయం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకొంచెం ఈ గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది, అందుకే ఇంకాసేపు కుక్ చేసుకుందాం. ఆహా, చూడండి, అది ఉడుకుతూ ఉంటే ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా అద్భుతం అండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, సేమ్ ప్రాసెస్లో మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. మరో వంటకంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అన్నం వేసుకొని తినడమే ఆలస్యం. Bye friends.